తెలివైన మంత్రి. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను ఇంకొక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం విజయవర్ధనుడని ఒక రాజు ఉండేవాడు. అతనికి రాజ్యం ఎలా పాలించాలి, రాజనీతులు ఇవన్నీ బాగా తెలుసు. రాజ్యంని మంచిగా పాలిస్తూ ఉండేవాడు కూడా. ఇంకా తనకి ఒక మంత్రి కూడా ఉన్నాడు. ఆ మంత్రి చెప్పినట్టుగానే ఆ మంత్రి అనుసరిస్తూ, మంత్రి చెప్పిన విషయాలు, మంత్రికి కూడా బాగానే తెలివి ఉంది, ఇంకా అవన్నీ కూడా తీసుకుంటూ రాజు ఇంకా మంచిగా తన రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు తన మంత్రితో కలిసి. ఇంకా ఇలా ఒకరోజు సభలోకి ఒక శిల్పకారుడు వస్తాడు. ఆ శిల్పకారుడు వచ్చి విజయవర్ధన్తో ఇలా అంటాడు, మహారాజా, నేను ఒక శిల్పకారుడిని. నేను ఎన్నో ఊర్లలో ప్రదర్శన ఇచ్చాను, ఎన్నో రాజ్యాలలో కూడా ప్రదర్శనని ఇచ్చాను. నేను నా శిల్పకళని ఇక్కడ మీ రాజ్యంలో కూడా ప్రదర్శించాలనుకుంటున్నాను. నేను చాలా గొప్ప శిల్పకారుడిని. మీరు నాకు అనుమతిస్తే నేను మీ రాజ్యంలో కూడా నా శిల్పకళని ప్రదర్శిస్తాను మహారాజా అని ఆ శిల్పకారుడు అంటాడు. ఇంకా మహారాజు విజయవర్ధనుడు, సరే నీకు ఇస్తాను, ప్రదర్శించడానికి అవకాశం ఇస్తాను, కానీ నువ్వు ఎలా ఏం ప్రదర్శిస్తావు చెప్పు అని రాజు అడుగుతాడు. అప్పుడు ఆ శిల్పి, ఏమీ లేదు మహారాజా, నేను నాలాగా ఉన్న ఒక 9 శిల్పాలని తయారు చేస్తాను. ఆ శిల్పాలన్నీ వరుసగా పెట్టి అందులో నేను కూడా కలిసిపోతాను. ఇంకా ఎవరు నన్ను కనిపెడతారో చూస్తాను. నన్ను కనిపెట్టలేరు ఎవరు. ఇప్పటి వరకు చాలా వరకు నన్ను ఎవ్వరు ఆ శిల్పాలలో నిలబడితే ఎవరు కనిపెట్టలేదు. అదే నా శిల్పకళ. అలా నాలాగే ఉన్న 9 శిల్పాలను తయారు చేసి వాటిలో నుంచుంటాను. అంత జీవకళ ఉట్టి పడతాయి మహారాజా నా శిల్పాలలో అని ఆ శిల్పకారుడు చెప్పాడు. ఇంకా మహారాజు, సరే నీకోసం ఒక పెద్ద ఈ రాజమందిరం, ఈ మహల్లో ఉన్న మొత్తం పెద్ద గదుల్లో ఇదే పెద్దది, ఇక్కడే నీ ప్రదర్శన ఇవ్వు అని చెప్తాడు. ఇంకా శిల్పకారుడు, చాలా చాలా ధన్యవాదాలు మహారాజా, ఒక వారం రోజులు గడువు ఇవ్వండి, శిల్పాలు తయారు చేసుకుంటాను, వారం రోజుల తర్వాత ప్రదర్శిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలా వారం రోజులు గడిచిపోతాయి. వారం రోజుల తర్వాత శిల్పకారుడు వస్తాడు, శిల్పాలని ప్రదర్శిస్తాడు, తను కూడా శిల్పాలలో కలిసిపోతాడు. ఇంకా జనాలు కూడా చాలామంది వస్తారు ఆ శిల్పకారుడి కళ చూడడానికి. ఇంకా మహారాజు కూడా ఆ మందిరంలోకి వస్తాడు. చూసి ఆ శిల్పాలను చూసి ఆశ్చర్యపోతాడు. ఏది శిల్పం ఏది మనిషి అని తెలియకుండా ఎంతో చక్కగా జీవకళ ఉట్టి పడేటట్టు ఆ శిల్పి వాటిని తయారు చేస్తాడు. ఇంకా మహారాజుకి కూడా కష్టమైపోతుంది.
దీనిలో ఆ శిల్పకారుడు ఎక్కడున్నాడు అని వెతకడానికి. ఇంకా చాలాసేపు ప్రయత్నించాడు, కానీ చెప్పలేకపోతాడు. ఇంకా రాజుకి భయమేసి మంత్రి దగ్గరికి వెళ్తాడు. మంత్రి దగ్గరికి వెళ్ళి మంత్రికి జరిగింది మొత్తం చెప్తాడు. ఇది జరిగింది మంత్రివర్య, ఇప్పుడు నేను చెప్పకపోతే, ఒకవేళ ఎవరు చెప్పకపోతే మన రాజ్యం పరువు ప్రతిష్టలు ఏమైపోవు, దయచేసి మీరే ఎలాగైనా ఈ గండం నుంచి గట్టెక్కించండి అని రాజు చెప్తాడు. ఇంకా మంత్రి, సరే మహారాజా, మీరేం బాధపడకండి, నేను ఈ సమస్యని పరిష్కరిస్తాను అని చెప్పి అందరూ ఆ మహల్లోకి వస్తుంటారు. ఆ మహల్, ఆ ప్రదర్శన ఉన్న మహల్లోకి ఆ రాజు మంత్రి బయలుదేరుతారు. ఇంకా తర్వాత అక్కడికి చేరుకున్నాక ఆ మంత్రి కూడా ఆ శిల్పాలని చూసి ఆశ్చర్యపోతాడు. ఎంత బాగున్నాయి ఈ శిల్పాలు అని మనసులో శిల్పకారుని మెచ్చుకుంటాడు. ఇంకా తర్వాత మంత్రి కూడా ఏది ఇందులో నిజమైన మనిషి ఎక్కడున్నాడు అని కనిపెట్టలేకపోతాడు. ఇంకా మంత్రి ఇలా అంటాడు, ఏం శిల్పాలు ఇవి? అసలు ఈ శిల్పికి శిల్పాలను ప్రదర్శించడమైనా వచ్చా? అసలు శిల్పాలను ఎలా చేయాలో అయినా తెలుసా? అసలు శిల్పకళ తెలుసా ఈ శిల్పికి? ప్రతి ఒక్కడికి ఇదే పని అయిపోయింది ఈ మధ్య, శిల్పాలు తయారు చేస్తాం అది ఇది అని. మాకు కోపం వస్తే మీ రాజ్యాలనే కూల్చేస్తాం, మీకు పుట్టగతులు లేకుండా చేస్తాం అని మంత్రి అంటాడు. ఇంకా మంత్రి అన్న మాటలకి ఆ శిల్పికి కోపం వస్తుంది. తన ముఖ కవలికలు మారిపోతాయి. ఇంకా దాన్ని గమనించి మంత్రి శిల్పకారుని పట్టుకుంటాడు. ఇంకా ఇతనే శిల్పకారుడు అని చూపిస్తాడు. ఇంకా శిల్పకారుడు బయటికి వస్తాడు. ఇంకా అక్కడున్న ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు, మంత్రి ఎలా పట్టుకున్నాడు ఇంత తెలివిగా అని. ఇంకా తర్వాత శిల్పకారుడు బయటికి వచ్చాక ఇలా అంటాడు, ఓ మంత్రివర్య, మీరు నన్ను చాలా బాధించారు, మీరు నన్ను అవమానించారు, మీరు నన్ను ఇన్ని వేసి మాటలు అంటారా నోటికొచ్చినట్టు? నాకు శిల్పకళ లేదా? నాకు పుట్టగతులు లేకుండా చేస్తారా? నేను ఏం చేశాను అయినా కూడా ఇన్ని మాటలు అనడానికి నన్ను అని ఆ శిల్పకారుడు కోపంతో అంటాడు. అప్పుడు మంత్రి, ఏమీ లేదు, ఇప్పుడు ఒకవేళ మేము చెప్పకపోతే, మేము నిన్ను కనిపెట్టకపోతే మా రాజ్యం పరువు ప్రతిష్టలు పోతాయి, కాబట్టి నేను ఇలా ఒక ఉపాయం వేశాను. ఈ శిల్పకారుడిని తిడితే అతనికి కోపం వస్తుంది, కోపం వస్తే కనీసం కళ్ళైనా ఎర్రబడతాయి, అలా పట్టుకున్నాను అంతే. ఒకవేళ నా మాటలు నిన్ను బాధించుంటే నన్ను దయచేసి క్షమించు అని మంత్రి చెప్తాడు. ఇంకా మంత్రి తెలివికి ఆ శిల్పకారుడు రాజు ఎంతో ఆశ్చర్యపోతారు కూడా. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మనం మన తెలివిని ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రదర్శించాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా మన తెలివితోని ఆలోచించి కష్టాల నుంచి దూరంగా ఉండాలి అని మనం తెలుసుకోవాలి. ఒకవేళ అలా తెలుసుకోకపోతే మనకి తెలివి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.